Crispy chicken fry masala magic. సరే, అయితే మనం ఇప్పుడు అస్సలు ఆగలేని ఒక అద్భుతమైన వంటకం గురించి తెలుసుకుందాం. అదే CrispyChicken Fry మాయా. మ్యారినేట్ చేసిన చికెన్ వేడి నూనెలో పడగానే వచ్చే ఆ చిటపట శబ్దం లాంటిది ఇంకేదైనా ఉందా? ఆ శబ్దం వినగానే నాకు తెలిసిపోతుంది, నేను ఒక మంచి విందుకి సిద్ధంగా ఉన్నానని. మొదటగా నేను గోధుమ పిండితో కొద్దిగా నీళ్లు కలిపి ఒక చిక్కటి పిండిని తయారు చేస్తాను. ఇదే చికెన్కి ఆ అదనపు క్రిస్పీనెస్ ఇస్తుంది. నేను ప్రతి ముక్కని ఈ పిండితో పూర్తిగా కప్పుతాను. ఇప్పుడు అసలైన మసాలా మాయ ఇక్కడే జరుగుతుంది. నేను చికెన్ని 1 కారం పొడి, 2 garam masala, 3 పసుపు, 4 కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు ముఖ్యంగా కొద్దిగా ఉప్పు కలిపిన మిశ్రమంలో వేసి బాగా కలుపుతాను. ప్రతి ముక్కకి ఈ కారంగా నోరూరించే రుచులు బాగా పట్టేలా చూస్తాను. ఇప్పుడు నాకిష్టమైన భాగం వస్తుంది, వేయించడం. నేను ప్రతి ముక్కని జాగ్రత్తగా వేడి నూనెలో వేస్తాను. వెంటనే ఆ బంగారు రంగు, బుడగలు వచ్చే చర్య మొదలవుతుంది. ఆ వాసన నిజంగా అద్భుతం. కారంగా, రుచికరంగా, కొద్దిగా పొగ వాసనతో. నేను రంగుని గమనిస్తూ ఉంటాను. మనకు ఆ పర్ఫెక్ట్ బంగారు గోధుమ రంగు కావాలి, మాడిపోకూడదు. ప్రతి ముక్క అద్భుతంగా క్రిస్పీగా మారుతుంది. లోపల ఉన్న జ్యూసీనెస్ అంతా అలాగే నిలిచి ఉంటుంది. అవి బయటికి తీసిన తర్వాత నేను వాటిని కిచెన్ పేపర్పై ఒక నిమిషం పాటు ఉంచుతాను. ఇది వాటిని క్రిస్పీగా ఉంచడానికి సహాయపడుతుంది. చివరి మెరుగులు దిద్దడానికి నేను చికెన్ని తాజా కొత్తిమీర మరియు కొన్ని నిమ్మకాయ ముక్కలతో అలంకరించిన ప్లేట్లో పెడతాను. కొద్దిగా నిమ్మరసం పిండితే అంతే, ప్లేట్లో స్వచ్ఛమైన మసాలా మాయా. నన్ను నమ్మండి, దీన్ని వడ్డించండి. అందరూ ఎలా లాగేస్తారో చూడండి. ఆ క్రిస్పీనెస్, ఆ కారం, ఆ వేడి వేడి చికెన్ ఫ్రైలో మీరు కోరుకునేదంతా ఇందులో ఉంటుంది. దీన్ని ప్రయత్నించండి. మీ CrispyChicken Fry ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. అది నిమిషాల్లో మాయమైపోతుందని నేను పందెం కాస్తాను.